Hello friends, welcome back to our channel Akshara Creation World. ఈరోజు కోరుట్లలోని లలితా కళ ఆర్ట్స్కి వచ్చాము. విభిన్నమైనటువంటి కళాకృతుల్లో లలితా కళ ఆర్ట్స్లోని వినాయక ప్రతిమలు నభూతో న భవిష్యత్. అందులో భాగంగా ఈ వినాయకుని చూడండి. అతిపెద్ద భారీ సైజులో పదహారు ఫీట్ల సైజు కలిగినటువంటి ఈ బొజ్జ వినాయకుడు చూడటానికి రెండు కనులు కూడా చాలడం లేదు. ఎంత అత్యద్భుతంగా ఉందో చూడండి. ఈ విగ్రహాన్ని ఇప్పుడు వెహికల్లోకి క్రేన్ సహాయంతో తరలిస్తున్నటువంటి దృశ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. చూడండి ఎంత అద్భుతమైనటువంటి రూపం. సో ఇలాంటి ప్రతిమలు మినిమం టెన్ ట్వెల్వ్ సిక్స్టీన్ ఫీట్స్తో విభిన్నమైనటువంటి ఆకృతుల్లో ఇక్కడ మనకు లలితా కళ ఆర్ట్స్లో ఉన్నాయి. మన వినాయకుడిని లిఫ్ట్ చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ క్రేన్ సహాయం చేత అలాగే కొంతమంది పీపుల్స్ దీన్ని షిఫ్ట్ చేయడం అనేది మనం ఇప్పుడు కనిపిస్తుంది. సో ఎంత అత్యద్భుతమైనటువంటి రూపం చూడండి. So present two thousand twenty five ఇయర్లో the best కాన్సెప్ట్గా ఒక బొజ్జ వినాయకుని మనం ఇప్పుడు చూస్తున్నాం. కోరుట్ల నుండి తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఈ వినాయక ప్రతిమలు స్పెషల్గా కోరుట్ల నుండే తరలుతున్నాయి అని అంటే కోరుట్ల యొక్క గ్రేట్నెస్ మనము అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఇలాంటి ప్రతిమలు చాలా వరకు ఈ కోరుట్లలోని విభిన్నమైనటువంటి కళాకృతుల్లో శిల్పకళా ఆర్ట్స్, తర్వాత లలిత కళా ఆర్ట్స్, గణేష్ కళా ఆర్ట్స్, ఇలా మొత్తానికి ఒక పది కళా ఆర్ట్స్ కోరుట్లలో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.